హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను పనిచేసిన ఫోర్త్ షిప్ ఎక్స్పీరియన్స్ కోసం అయితే మీకు షేర్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
3, 2, 1.
లాస్ట్ షిప్ నుంచి సైన్ అప్ చేసి 1 మంత్ అయినా ఆఫీస్ నుంచి కాల్ రాలేదు అని 2015 మార్చ్ సెకండ్ వీక్లో అయితే ముంబై వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళి క్రూ మేనేజర్ని కలిశాను. ఆయన 3 డేస్ నుంచి నీకు కాల్ చేస్తున్నాము, కాల్ అవ్వడం లేదు, నువ్వు ఎలా ఆఫీస్కి వచ్చావని నన్ను అడిగారు. సైన్ అప్ చేసి 1 మంత్ అయినా కూడా ఆఫీస్ నుంచి కాల్ రాలేదని నేనే మిమ్మల్ని కలుద్దామని వచ్చాను సార్ అని అన్నా. సరే, నిన్ను ఒక షిప్కి లైనప్ చేశాము, రేపు వెళ్ళి మెడికల్ చేయించుకొని జాయినింగ్కి రెడీగా ఉండమని చెప్పారు. 4 డేస్ తర్వాత ఆఫీస్ నుంచి కాల్ చేసి ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి వెళ్ళాక జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి నెక్స్ట్ డే నైట్కి నీకు జాయినింగ్ ఫ్లైట్ ఉంటుందని చెప్పి ఫ్లైట్ టికెట్స్ ఇచ్చి పంపించేశారు. ఈసారి కూడా నాతో పాటు ఇంకో ముగ్గురు జాయినింగ్కి అయితే వస్తున్నారు. ఈసారి జాయినింగ్ సింగపూర్లో. నలుగురం కలిసి సింగపూర్ ఎయిర్లైన్స్లో జాయినింగ్కి బయలుదేరాం. సింగపూర్ రీచ్ అయ్యాక ఏజెంట్ మమ్మల్ని రిసీవ్ చేసుకొని హార్బర్కి తీసుకుని వెళ్ళి క్రూ బోట్లో షిప్కి తీసుకుని వెళ్ళాడు. షిప్ అయితే యాంకర్లో ఉంది. క్రూ బోట్ నుంచి షిప్ని తలెత్తి చూస్తే 10 అంతస్తులు హైట్ ఉన్నట్టయితే నాకు అనిపించింది. గ్యాంగ్వే ఎక్కి షిప్ పైకి వెళ్ళాక ఆయాసంతో 2 నిమిషాలు గ్యాంగ్వే దగ్గరే కూర్చుండిపోయాను. 2015 మార్చ్ థర్డ్ వీక్లో నేను ఈ షిప్లో జాయిన్ అయ్యాను. ఈ షిప్ పేరు పసిఫిక్ కోరల్. ఈ షిప్ ఐరన్ ఓర్ క్యారీ చేస్తుంది. ఈ షిప్ లెంత్ 324 మీటర్లు, విడ్త్ అయితే 56 మీటర్లు. నేను చేసిన అన్ని షిప్పుల్లో ఈ షిప్పే పెద్దది. మేము షిప్ రీచ్ అయ్యేటప్పటికి ఈవినింగ్ అయితే అయ్యింది. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి నైట్ అంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ 8కి అయితే డ్యూటీకి వెళ్ళాను. నేను రివ్యూ చేసే అబ్బాయి నన్ను షిప్ మొత్తం తిప్పి డ్యూటీస్ అన్నీ నాకు హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆ రోజు నైట్ షిప్ సింగపూర్ నుంచి లోడింగ్ కోసం గోయిబా బ్రెజిల్ బయలుదేరింది. గోయిబా రియో దగ్గరలో ఉంటుంది. ఈ షిప్ గోయిబా బ్రెజిల్లో ఐరన్ ఓర్ లోడ్ చేసుకొని క్వింగ్డావ్ చైనాలో డిశ్చార్జ్ చేస్తూ ఉండేది.
షిప్ బ్రెజిల్ నుంచి చైనా రీచ్ అవ్వడానికి 45 డేస్ అయితే పట్టేది. ఆ టైంలో షిప్లో ఇంటర్నెట్ అయితే ఉండేది కాదు. ఓన్లీ శాటిలైట్ ఫోన్ మాత్రమే ఉండేది. Satellite phone card cost $20 అయితే ఉండేది. 30 మినిట్స్ టాక్ టైం అయితే ఉండేది. ప్రతి సండే నేను ఇంటికి శాటిలైట్ నుంచి కాల్ చేసి అయితే మాట్లాడేవాడిని. మేము చైనా, బ్రెజిల్, సింగపూర్లో మాత్రమే సిమ్ కార్డ్స్ కొనుక్కొని ఇంటర్నెట్ యూస్ చేసేవాళ్ళం. మిగతా టైంలో మాకు ఇంటర్నెట్ అయితే అందుబాటులో ఉండేది కాదు. ఈ షిప్లో every month end barbecue party అయితే జరిగేది. అదేవిధంగా ఇండియన్ ఫెస్టివల్స్ రోజు హాలిడే ఉండేది. ఆ రోజు పార్టీ కూడా జరిగేది. నేను రియోలో 2 సార్లు రిడీమర్ జీసస్ స్టాచ్యూ చూడడానికి అయితే వెళ్ళాను. మేము షిప్ నుంచి రియో వెళ్ళి షిప్కి తిరిగి రావడానికి బోట్, ట్యాక్సీ, ఫుడ్ అన్నిటికీ కలిపి $200 అయితే ఖర్చు అయ్యేది. ఫస్ట్ టైం ఈ స్టాచ్యూ చూడడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకూడదని ఎలా అయినా వెళ్ళాలి అని అయితే నేను వెళ్ళాను. ఈ అవకాశం చాలా కొద్ది మందికి మాత్రమే దొరుకుతుంది. నాకు ఈ అవకాశం వచ్చింది, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి అని అయితే నేను ఈ అవకాశాన్ని వదులుకోలేదు. సెకండ్ టైం ఈ స్టాచ్యూ చూడడానికి వెళ్ళేటప్పుడు నాతో పాటు షిప్లో వైజాగ్ ఆయన సెకండ్ ఇంజనీర్ అయితే ఉండేవారు. ఆయన సండే అలాగా ఖాళీగా షిప్లోనే ఉండాలి కదా, వెళ్దామని పిలిస్తే ఆయనతో పాటు కలిసి అయితే నేను వెళ్ళాను. అక్కడ నేను తీసుకున్న ఫొటోస్ చూపిస్తాను, చూడండి. ఈ షిప్లో నేను 9 months 7 days work చేసి జౌసన్ చైనా డ్రైడాక్ నుంచి సైన్ అప్ చేసి చైనా నుంచి సింగపూర్ ఎయిర్ చైనా.
సింగపూర్ నుంచి ముంబై సింగపూర్ ఎయిర్లైన్స్లో ట్రావెల్ చేసి ముంబై రీచ్ అయ్యాను. నెక్స్ట్ డే ఆఫీస్కి రిపోర్ట్ చేసి ఇంటికి వచ్చేసాను. ఇదేనండి నా fourth ship work and travel experience. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.